సుందరాయ శుభాంగా మంగళాయ మహోదశై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి సింహస్వామి వారి సన్నిధానంలో ఫాల్గుణ శుద్ధ పంచమి మంగళవారం అశ్విని నక్షత్రం మార్చి నాలుగవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సుంచ సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాబోరు వారు దానికి తగిన సంప్రదాయ ధారణతో పరిపాలన సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పునిషత్పారాయణం పారాయణం ప్రముఖ సేవాకాలం అనంతరం దూపు సేవ సేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్ర వరాహ వరాహప్రాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగ నివేదనం అయిన తర్వాత నిత్య పరిహరణం అయిన తర్వాత మంగళాచరస్తం చాతగుణోష్ఠీ కీర్తన యోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో శాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములకి గురువారు ఆయా సేవలకు తగిన దృష్టి చర్చించి సంప్రదాయ వస్తారణంతో ప్రముఖ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుద చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధాన ఆరణంలో ఆర్జిత సహసనామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన సంచరించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్ములు కాగోరువారు దానికి ఇంత గిరు చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిది నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం అవుతుంది